హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు నేను కందిపప్పు పచ్చడి చేస్తున్నాను, మళ్ళీ పొటాటో కర్రీ చేస్తున్నా. ఎండ మామూలుగా లేదండి ఈరోజు, అమ్మో అసలు ఉండలేకపోతున్నా. మార్నింగ్ నుంచి అట్టే ఉంది, లేచినప్పటి నుంచి అసలు మామూలుగా లేదు ఎండ. చూపిస్తాను. పిల్లలు కూడా ఏం చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. ఒకడు స్కూల్కి వెళ్ళాడు, ముగ్గురు ఉన్నారు. ఎండ మామూలుగా ఇట్లా అర్థం చేత మేమందరం సుగంధ చేయించుకొని తాగాం. ఇదిగోండి చెట్లకి మా ఆయన లేరు ఈరోజు, ఫస్ట్ కదా రేషన్ ఇస్తాడు కదా, ఇంక వెళ్ళిపోయాడు. 15 డేస్ కనబడ్డు. గోంగూర, తోటకూర, బెండకాయ మొలకలు వచ్చినాయి. మార్నింగ్ నేను ఈ చెట్లన్నిటికీ నీళ్ళు పట్టాను అనమాట. అక్కడ ఉన్న గులాబీ చెట్టు అవన్నీ మొత్తానికి అన్నిటికీ పట్టా. ఇదిగోండి ఇదిగోండి ఫస్ట్ కందిపప్పు తీసుకున్నా. అయ్యో అటు పెట్టి అటు వెళ్ళేసి వచ్చేసరికి కొంచెం మాడింది. కందిపప్పు తీసుకొని సిమ్లో పెట్టుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. పొటాటో వేగిన టమాటా వేద్దాం. అందరూ నా వీడియోస్ చూస్తున్నారండి, ఎలా ఉంది, నచ్చిందా? ఈ బాండి మాత్రం నేను పడేయను, బుడ్డ బాండి. కందిపప్పు వేగాలి ఇంకా. ఇదిగోండి పసుపును సాల్ట్ వేసాను. కొంచెమే వేస్తున్నా, ఒక గ్లాస్ టీ గ్లాస్ తీసుకున్నా. కారం వేసానండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకున్నాను, అంటే గట్టిగా తిండి అయినా కొంచెం గ్రేవీగా ఉండాలి. దగ్గర పడితే ఇంకా కొంచెం గట్టి పడిద్ది. వాటర్ పోసి అన్నీ వేసాను, ఇంకేం చేయక్కర్లా, మరిగితే చాలు. మూత పెట్టేసుకున్నాను. కందిపప్పు ఆపేసాను అనమాట. ఇంకోండి అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు ఎర్రగా అయిపోయాయి అనమాట. కొంచెం చిన్నులపాయి, ఉప్పు, చింతపండు, కొంచెం జీలకర్ర. ఏ పచ్చడిలో అన్న జీలకర్ర వేసుకుంటే గ్యాస్ ట్రబుల్ అనేది రాకుండా ఉంటుంది. అన్నిట్లో వేస్తాను నేను.
ఇంకా కొంచెం పచ్చిమిరపకాయ, 2 టమాటాలు. పచ్చిమిరపకాయలు పిల్లలు ఎక్కువ మళ్ళీ పచ్చడి తింటే మంట అంటారని కొంచెం తగ్గించేసి, అది కూడా ఎక్కువైద్దేమో మరి నాకు అర్థం కావట్లేదు. ముందు వీటి వరకు మాత్రం పొడిగా మిక్సీ పట్టుకోవాలి, తర్వాత వీటితో నలగదు. ఫస్ట్ ఇది పట్టుకున్న తర్వాత దీంట్లో ఇది మిక్స్ చేసి ఏపి ఇవి రెండు మిక్స్ చేసిన తర్వాత వేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని ముందు ఇది పొడి పట్టుకోవాలి, తర్వాత టమాటాలతో నలగదన్నమాట. ఇది మిక్సీలో వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం. టమాటా పచ్చిమిరపకాయ పొయ్యి మీద పెట్టనమాట. కొంచెం ఆయిల్ వేసి అది బాగా మగ్గాలి. కూర ఇంకా దగ్గర పడాలి కొంచెం. ఇది మిక్సీ పట్టుకుందాం. ఇంకోటి టమాటాలు పచ్చిమిరపకాయలు మగ్గుతుంది, దగ్గర పడాలి, బాగా మెత్తగా రావాలి. ఇదిగోండి కర్రీ ఇప్పుడే చిక్కబడింది. ఇంకొక మంట పడితే ఆపేయచ్చు. దగ్గర పడింది ఇది, ఇంకా ఆపేద్దాం. ఇలా చాలు, ఇలా అయితే తింటారు వాళ్ళు. ఆపేసుకుందాం, మూత పెట్టేస్తాం. ఇంకా మగ్గాలన్నమాట, దగ్గరికి రావాలి. రైస్ అయిపోయింది, పొటాటో అయిపోయింది, పచ్చడి కూడా ఇది రెడీ చేసి పెట్టాను అన్నీ. ఇది కూడా ఇది అయ్యేసరికి ఇది మిక్సీ పట్టుకుందాం. పౌడర్ పట్టానండి. అది టమాటాలు పచ్చిమిరపకాయలు నలిగిన తర్వాత అది మిక్స్ చేసుకుందాం. ఉల్లిపాయ మర్చిపోయానండి ఇందాక, ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నాకు పచ్చళ్ళు ఉల్లిపాయ ఎక్కువ ఉండాలి, ప్రతి ముద్దలో ఉండాలన్నమాట ఉల్లిపాయ. ఇంకా ఎక్కువ కట్ చేసుకుంటాను నేను. ఇది అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఆపేద్దాం, చల్లారిన తర్వాత మిక్సీ పట్టి చూపిస్తాను. అయిపోయిందండి కందిపప్పు పచ్చడి. బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా పొటాటో కర్రీ, ఇది రైస్. అత్తమ్మ పప్పు ఇచ్చి పంపించింది. అయిపోయిందండి. ఇంక మా వారు వస్తే అన్నం పెట్టడమే. ఇదో కాకరకాయ విత్తనాలు ఎండబెడుతున్నాను అక్కడ వేయడానికి కోసం. ఇంకా పని అయిపోయింది. మరి రండి, ఎండకుంది రండి. ఇంకా అయిపోయింది పని అంతా. నేను వస్తే ఆయనకు అన్నం పెట్టి వీళ్ళకి అన్నం పెడితే కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ పని ఉంటుంది. అంట్లు కడిగేసాను, అయిపోయింది. భోజనం చేసేసి కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ ఇల్లు ఉడిచి తుడిచి చాలా పని ఉంది. ఈ వీడియో చిన్నదిగే ఉన్నట్టుంది మరి, ఊరికే పచ్చడి వరకు తీసాను. అసలు ఈరోజు వీడియో తీయకూడదు అనుకున్నా, ఒంట్లో బాగాలేదు నిన్నటి నుంచి, అందుకోసం. అబ్బా చెట్లు ఎండ చూడండి ఎలా ఉందో, పాపం చెట్లు ఎండిపోతున్నాయి ఎంతకని నీళ్ళు పోసిన. వీళ్ళు చూడండి లడ్డూలు ఉంటాయి ఇవి. ఏంటవి?
లడ్డూలు.
ఏం లడ్డూలు చేశారు ఇసుకతోటి?
ఇసుకతోటి ఈజీగా లడ్డూలు.
నానమ్మ ఏం చేస్తుంది?
కూర వండుతుంది.
అయిపోయిందిగా, కూర వండేసిందిగా, పప్పు ఇచ్చిందిగా. కాకరకాయ విత్తనాలు ఎండితే అక్కడ వేయాల. మామూలుగా లేదండి, ఏమో ఇంకా రాలేదు. సరేనండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.